Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. చూడండి, ఈరోజు మీకు ఒక మంచి వీడియో మీ ముందుకు తెచ్చాను. స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు ఎంతో హ్యాపీ ఫీల్ అవుతారు, అంత బాగుంటుంది వీడియో చూడండి. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట ఈరోజు. చూడండి, పనస చెట్టు ఇది. కనీసం ఒక సిక్స్టీ ఇయర్స్ ఉంటుంది ఏజ్ చెట్టుకి. ఇంకా పనస చెట్లు ఉన్నాయి. ఇది జామ చెట్లు అనమాట. ఈ పనస చెట్టు పైకి టెర్రస్ పైనకి ఎక్కి మేము జామకాయలు తెంపినాం. ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు కాయలు ఇంకా కాయలుగానే ఉన్నాయి, పండలేదన్నమాట. అందుకే నిమ్మ చెట్టు నిమ్మకాయలు తెంపలేదు. ఇది వచ్చేసి మామిడి చెట్టు, ఇది ఏమో పనస చెట్టు. ఈ పనస చెట్టుకు అయితే చాలా చెట్టు నిండా కాయలు, ఒక్కొక్కటి అయితే ఫిఫ్టీన్ కేజీస్ టెన్ కేజీస్ అట్లా ఉన్నాయి. చాలా వెయిట్ ఉన్నాయి, అవి ఇంకా పండలేదు. ఈ పనసకాయలు ఏంటంటే అన్ని పండ్లలాగా ముందే కాయలు తెంపుకొని పెట్టుకుంటే అవి పండవట, ఖరాబ్ అయిపోతాయి, బూజెక్కుతాయి అని అన్నది మా పెద్దమ్మ. అందుకని మేము కాయలు తెంపలేదు. పండినే ఒక రెండు మూడు దొరికినాయి మాకు. చూడండి, కాయలు ఇంకా చాలా ఉన్నాయి, చెట్టు నిండా పనసకాయలే ఉన్నాయి. ఈ పనస చెట్టు నేనైతే ఫస్ట్ టైం చూసిన, ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. మా పెద్దమ్మ హాలిడేస్ కదా ఒకసారి వచ్చిపో అని అంటే వెళ్ళాను. చెట్టు ఇంత పెద్ద చెట్టు ఉందని తెలుసు కానీ ఇంత పెద్దగా ఉందని మాకు తెలియదు. చూడండి, కాయలు అయితే ఒకే కొమ్మకి ఇన్ని ఇన్ని కాయలు, చాలా కాయలు ఉన్నాయి. అవి తెంపే వాళ్ళు ఉంటే బాగుండు అనిపించింది. కానీ మనం చెట్టు ఎక్కడం కూడా ఈజీయే, కానీ అవి కాయలు కాయలుగానే ఉన్నాయి కదా, చెట్టు కిందికే ఉంది, ఎక్కచ్చు. చూడండి, ఇంత కిందికి అందుతున్నాయి చేతికి, కానీ అవి పండలేదు. ఇదంతా ఇక్కడ వచ్చేసి మనకి టేకు చెట్టు, ఇదేమో కొబ్బరి చెట్లు, ఇంకా సీతాఫలం చెట్లు, దానిమ్మ చెట్టు, పూల మొక్కలు చాలా ఉన్నాయన్నమాట. వాళ్ళకి చాలా ప్లేస్ ఉంది. ఇది చూడండి, ఇంకా కాయలు, ఈ పనసకాయలే వీడియో తీయాలనిపిస్తుంది, అన్ని పనసకాయలు ఉన్నాయి. మామిడికాయలు ఇవి కనిపించట్లేదు, మీకు చూపిద్దామని చూపిస్తే పైన చాలా పైకి ఉన్నాయి, మళ్ళీ ప్లస్ అది కొంచెం చిన్నగా ఉండడం వల్ల ఆకుల్లోనే కలిసిపోయి క్లియర్గా మామిడికాయలు కనిపించట్లేదు. నేను కొన్ని తెచ్చుకున్నాను, కొన్ని చాలామంది తీసుకెళ్ళిపోయారట పెద్ద పెద్దవి. ఇక పెద్దమ్మకి చేత కాదు కాబట్టి వేరే వాళ్ళని తెంపమంటే మంచి మంచి తెంపుకొని వాళ్ళు తీసుకెళ్ళారు. నేనైతే జామకాయలు అయితే చాలా రోజుల తర్వాత తింటున్నాను అనమాట. జామకాయలు తెంపుకొని తిన్నాను. ఇవే మా పెద్దమ్మ ఇచ్చిన మామిడికాయలు, ఇవి జామకాయలు.
చూడండి, కచ్చియే తెచ్చుకున్న జామకాయలు, పెద్ద పెద్ద కాయలు చాలా ఉండే ఇంకా జామకాయలు. మా ఫ్రెండ్ కొన్ని, నేను కొన్ని తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి పనసకాయ, తను ఒకటి నేను ఒకటి తీసుకున్నాము. ఇంకా తనని నా తోడు తీసుకెళ్ళాను. చూడండి, ఇవ ఇవే మామిడికాయలు. పచ్చడి పెడతాను, నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇది మా ఛానల్కి వీడియో కనుక నచ్చినట్టయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.